ఇదేంది? టానా కేరళ పాల్ ధీమా రామ ఏంది? ఫ్రెండ్స్, ఇటేదో ఉన్నది, పోయేద్దాం. వావ్ ఫ్రెండ్స్, ఇక్కడ గుడి ఉంది. ఇక్కడ అద్భుతమైన నిర్మాణాలు ఉన్నాయి, చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక గుడి ఉంది. ఇక్కడ పెద్ద పండగ, పెద్ద జాతర ఏదో జరిగేటట్టుంది. ప్రస్తుతానికైతే ఎవరు కనిపిస్తలేరు నాకు. లోపలికి పోదాం. ఎవరు ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది ఏం గుడి? ఎవరో తాతున్నాడు, అడుగుదాం. బందోబస్తున్నది, ఎక్సలెంట్ కట్టిర్రు. ఆహా, ఎంత కారండి అడవిలో ఈ అద్భుతమైన టెంపుల్. అరే వా. ए दादा, ये क्या टेम्पल है? टेम्पल का नाम? हाँ हाँ, मंदिर का नाम?
మాతా, మాతా, ఇర్పిటిన్ మాత, ఇర్పిటిన్ మాత అనేది అంటున్నాడు. స్పష్టంగా నాకు అర్థం కావట్లేదు. आप एक ही है इधर? आप तुम आप एक ही हो, एक वाला इधर इधर पुजारी हो, इधर ही रहता? अभी आएगा 9 बजे। ఫ్రెండ్స్, రామాలయ, రామారాం. ఓకే ఫ్రెండ్స్, ఇదేదో దేవత గుడి అట. నాకు ఆ పేరు ఇంకా నాకు అర్థం కావట్లేదు, చెప్తా ఒకసారి. ఈ గుడికి సంబంధించిన మన అది గుండం కూడా ఉంది, స్నానాలు చేసే గుండం కూడా ఉంది. ఆ? तालाब है, మందిర్ కా నామ్ తాలాబ్ అంటున్నాడు. అంటే ఈ స్నానాలు చేసే గుండం ఇది. ఆహా, చిన్న చెరువు లెక్క బాగుంది. భక్తులు వచ్చిన వాళ్ళు ఇక్కడికి రావాలి, ఇక్కడ స్నానాలు చేయాలి, గుడికి పోయి గుడి లోపలికి పోయి అమ్మవారిని దర్శించుకోవాలి. ఇది స్నానఘట్టాలు, చిన్న చెరువు. ఈ చెరువు నిండితే ఆ మత్తడి నుంచి నీళ్లు దూకుతాయి. ఈ చుట్టూ కట్ట చుట్టూ రోడ్డు చాలా బాగా డెవలప్ చేసిండ్రు, చాలా మంచిగా కట్టిర్రు అభివృద్ధి. ఇవేమో బట్టలు మార్చుకునే గదులు. వా, ఏమన్నా కట్టిరా, కానీ వంకర తింకర కట్టిల్లు. పాపం మేస్త్రి ఎవరో ఆగమైనట్టున్నాడు. మేస్త్రి పనులకు అప్ప చెప్తే ఆగం ఆగం కట్టిండు.
ఇందులో స్నానం చేసి గుడిలోకి పోయి అమ్మవారిని దర్శించుకుంటారు కావచ్చు. చూద్దాం, గుడి మాత్రం వెరైటీ ఉంది. ఈ మరి అది ఏం కట్టడము, అది ఏదో శాస్త్రం ప్రకారం గుళ్ళు సనాతన ధర్మంలో కట్టే గుళ్ళన్నీ కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆగమ శాస్త్రం ఒకటి, ఇంకా అట్లాంటి పద్ధతులు ఉంటాయి. అలాంటి పద్ధతుల్లో ఇది ఒక పద్ధతి కావచ్చు. ఆహా, పైన అమ్మవారి కలశం అద్భుతం. లోపల తాళం వేసారు, పూజారి వస్తాడంట. ఏమన్నా కట్టిల్లా ఈ వీడియోలో ఎట్లా కనబడుతుంది కానీ నా కళ్ళతో చూస్తే మాత్రం ఈ గుడి ముందు భక్తులకు ఆహ్లాదకరమైన వాతావరణం అందించేటువంటి ఒక నిర్మాణం ఏదో చేసిండ్రు. లోపల ఏనుగులు ఉన్నాయి, ఏనుగులు అంటే ఏనుగు శిల్పాలు ఉన్నాయి. చూద్దాం. రాక్ గార్డెన్, రాక్ గార్డెన్ అట, Ramaram rock garden, Ramaram. Rock garden Ramaram. వా ఆంజనేయ స్వామి, ఏంది చాలా రోజులు అవుతుంది శుభ్రం చేసేటోళ్ళు లేరు, ఏం లేరు. ఆహా ఏనుగులు, ఓహో. ఆహా, ఇంత అద్భుతమైన ప్రాంతానికి ప్రజలు ఎప్పుడు రావాలి, కానీ రావట్లేరు, లేరు. జనాలు వచ్చేది ఉంటే గిట్ల ఎందుకు ఉంటుంది? ఇది బండ కట్టారు, సిమెంటు వాడుకొని అట్లా కట్టిర్రు. బొమ్మలు భలే ఉన్నాయి.
మంచి భక్తులకు, ఇక్కడికి వచ్చిన భక్తులకు మంచి ఆహ్లాదకర వాతావరణం అందుద్ది. ఫ్రెండ్స్, ఏదో గుహ తయారు చేసిళ్ళు. గుహలో పోదాం. ఫ్రెండ్స్, ఏదో గుహ లెక్క కట్టిర్రు, ఇంకా పూర్తి కానట్టుంది. పూర్తి అయింది కానీ లోపల ఏమైనా ఉండొచ్చు, ఎందుకంటే జనాలు తిరుగుతలేరు కదా. లైట్స్ ఏదో ఏర్పాటు చేసినట్టున్నారు. ఇక్కడ పవర్ కూడా కట్ చేసి బాగుంది. అంటే ఇక్కడికి వస్తే గుహ ఫీలింగ్, గుహలు అయితే ఎట్లుంటాయి అడవిలో, గుహల యొక్క ఫీలింగ్ వచ్చేటట్టు మస్తు కట్టిర్రు. ఫ్రెండ్స్, గుహ లోపలికి పోతే భయంకరంగా ఉంది. లోపల ఏమైనా జంతువులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. లైట్స్ కూడా పెట్టారు, కాకపోతే ఇదొక స్టైల్, భక్తులను ఆకర్షించడానికి, టూరిస్టులను ఆకర్షించడానికి మంచిగా కట్టిర్రు. అప్పట్లో జనాలు వచ్చిర్రు బాగా. ఏదో జాతర ఉత్సవం ఏదో జరిగింది, జరిగినప్పుడు వచ్చిర్రు. తర్వాత ఎవరు రావట్లేరు. ఇక్కడ అసలు ఎక్కడ వేసినా ఎక్కడ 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 ఎక్కడనే ఉన్నాయి. క్లీనింగ్ అనేది చేయలే. అదే ఉత్సవం ఇప్పుడు జరిగింది, వారం రోజులు ఎంతో జరిగినట్టుంది. పైన ఏముంది, పైకి మెట్లు ఉన్నాయి.
జై శ్రీరామ్. పైన ఏదో ఉన్నట్టు.